నిన్నటి వరకు నిప్పుల కుంపటిని తలపించిన Telangana ఒక్కసారిగా చల్లబడింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో వర్షం కురిసింది. అయితే ఈదురుగాలులతో కూడిన వర్షాల వలన మామిడి పంటకు తీవ్ర నష్టం జరిగింది. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడవడంతో రైతులు ఇబ్బంది పడ్డారు. Hyderabad లోనూ వర్ష బీభత్సం కొనసాగింది. కరీంనగర్ జిల్లాలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ముఖ్యమంత్రి Revanth Reddy ఎన్నికల ప్రచార సభా ప్రాంగణంలో నీరు చేరింది. దీంతో సభా ప్రాంతంలో వేసిన టెంట్లు కూలిపోయాయి. అక్కడ ఎవరూ లేకపోవడంతో ఎటువంటి అపాయం జరగలేదు. భారీ వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో భారీ వర్షం నేపథ్యంలో సీఎం Revanth Reddy కరీంనగర్ పర్యటన రద్దయింది. కరీంనగర్లో వివిధ ప్రాంతాల్లో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయింది. జిల్లాలోని కొనుగోలు కేంద్రాలలో ధాన్యం తడిసిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పెద్దపల్లి జిల్లాలో కూడా భారీ వర్షం కురిసింది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. వర్ధన్నపేట మండలం కాటిర్యాల గ్రామ శివారులో గాలివాన బీభత్సానికి జాతీయ రహదారిపై భారీ వృక్షం కూలిపోయింది. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం కొండపర్తి గ్రామంలో కొనుగోలు కేంద్రంలోని నిల్వ చేసిన వరిధాన్యం భారీ వర్షానికి తడిసి ముద్దవడంతో అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నర్సంపేటలోనూ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడింది. మహబూబాబాద్ జిల్లా గూడూరు, కొత్తగూడ, గంగారం మండలాల్లో మోస్తారు వర్షం కురిసింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో నేడు సాయంత్రం భారీ వర్షం కురిసింది.